వచ్చే నెల 7వ తేదీ నాడు బక్రీద్ పండుగను పురస్కరించుకుని పోలీసు వారి సూచన ఏమంటే, ఇప్పుడు రైతులు కానీ ఎలాంటి ఆవుల్ని, చిన్న చిన్న లేగదూడల్ని వాళ్ళు విక్రయదారులకు అమ్మరాదు. ఏదైనా పశువుని విక్రయించినప్పుడు వాళ్ళు ప్రాపర్ సర్టిఫికేషన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. కొనుగోలుదారులు కూడా, అట్లే అమ్మకందారులు కూడా పంచాయత్ సెక్రటరీ కానీ, తర్వాత వెటర్నరీ డాక్టర్ కానీ వీళ్ళ యొక్క సర్టిఫికేషన్ ప్రాపర్గా ఉండి, తర్వాత వాటిని తరలించే వాహనంలో కూడా పరిమితికి ఎంతైతే పరిమితి ఉందో అన్ని పశువులు మాత్రమే తరలించాలి. ఎక్కువ మొత్తంలో వెహికల్లో కిక్కిరిసిన సంఖ్యలో వాటిని తరలించడం ద్వారా అది క్రుయాలిటీ టు యానిమల్ కిందకి వస్తుంది. అట్లాగే ఎవరైనా ఈ కొంతమంది గౌరక్షక సేవా సమితి వాళ్ళు కూడా వాళ్ళు ఏదైనా వాళ్ళకి నోటీసులో వస్తే ఆవుల్ని కానీ లేగదూడల్ని వాళ్ళు తరలిస్తున్నట్టుగా బక్రీద్ కోసం అట్లాంటి వాళ్ళ దృష్టిలోకి వస్తే వాళ్ళు పోలీసులకు తెలియజేయాలి, డయల్ 100 కాల్ చేయాలి. మేమందరం కూడా అందుబాటులో ఉంటాం 24 అవర్స్. మాకు తెలియజేయాలి, సో అండ్ సో వెహికల్లో సో అండ్ సో ప్రాంతంలో ఇట్లా వాళ్ళు ఆవులు తరలిస్తున్నారని చెప్పి ఇన్ఫర్మేషన్ మాకు ఇవ్వాలి. అంతే తప్పితే వాళ్ళకి వాళ్ళు స్వయంగా వెళ్ళి వాళ్ళని వాహనాలను అడ్డగించి వాటిని చేయడం అనేది కరెక్ట్ కాదు. మేము అందరికీ ఈ విషయం దృష్టిలో పెట్టుకొని ఎలాంటి కంప్లైంట్స్ ఉన్నా కానీ మాకు డయల్ 100 కాల్ చేయాలి, మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాము.